Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, నిన్న నైట్ బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ మామూలుగా లేదు. ఎవరు ఊహించని ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. అర్ధరాత్రి పూట అలారం మోగుతుంటే నేను అందరం ఊహించింది ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరో లోపలికి వస్తున్నారు హౌస్లోకి అనుకున్నాం. కానీ చివరికి బిగ్ బాస్ ట్విస్ట్తో Bigg Boss house elimination start అయింది. అసలు ఏమైంది, ఏ విధంగా జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకుముందు దివ్య బిగ్ బాస్ ఆదేశాల మేరకు తన దృష్టిలో టాప్ 1 నుంచి 13 ఎవరో చెప్పి ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ర్యాంకింగ్స్ ఆధారంగానే టాప్ 5లో ఉన్న వాళ్ళని కెప్టెన్ టాస్క్ జరిగింది. అయితే టాప్ 5లో ఉన్న సంజన, డిమాన్ ఇప్పటికే కెప్టెన్లు కావడంతో ఆ ప్లేస్లో దివ్యకి, సుమన్ శెట్టికి అవకాశం దక్కింది. దీంతో మొత్తం 5 కెప్టెన్ టాస్క్లో పోటీ పడ్డారు. వీరిలో ఇమానియల్ గెలిచి హౌస్కి మూడో కెప్టెన్ కావడం జరిగింది. ఆ తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ హడావిడి మొదలైంది. అర్ధరాత్రి సైరన్ మోగించి ఇంటి సభ్యులను కంగారు పెట్టాడు బిగ్ బాస్. సైరన్ మోగడంతో అందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వస్తున్నారేమో అనుకుని పరిగెత్తుకుంటూ గార్డెన్ ఏరియాకి రావడం జరిగింది. కానీ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేశాడు. నా చక్రవ్యూహం మొదటి అధ్యాయంలో దివ్య ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇప్పుడు అదే చక్రవ్యూహంలో మరో అధ్యాయానికి సమయం వచ్చింది. ఇంటి సభ్యులందరూ ఇప్పటి వరకు మీకు లభించిన ఫలాల్లోని బ్లూ బ్లాక్ సీడ్స్ ఏం తీసుకొచ్చాయో చూశారు. ఇప్పుడు రెడ్ సీడ్ పొందిన వారు వంతు. ఎప్పుడూ లేని విధంగా రెడ్ సీడ్ పొందిన వారికి ఇంటి నుంచి ఒకరిని బయటికి పంపే అధికారాన్ని నేను ఇస్తున్నాను. దివ్య నేను పంపిన సభ్యురాలు కాబట్టి, ఫ్లోరా తన ఇమ్యూనిటీ గెలుచుకొని ఈ వారం సేవ్ అయ్యారు కాబట్టి వీరిద్దరు మినహాయించి మిగతా రెడ్ సీడ్ పొందిన వారిలో నుంచి ఒకరిని మీరు ఇంటి నుంచి బయటికి పంపేందుకు నిర్ణయించాల్సి ఉంటుందంటే బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇక రెడ్ సీడ్ పొందిన భరణి, హరీష్ గారు, కళ్యాణ్ గారు, డీమాన్ పవన్, రాము మాట్లాడుకోవడానికి రూమ్లోకి వెళ్ళడం జరిగింది. హరీష్ అయితే ముందుగానే తన ఒపీనియన్ చెప్పడం జరిగింది. నాకు సంజన గారు అందులో వెరీ క్లియర్, ఎందుకంటే ఈ షో దొంగల షో, దొంగతనాల షో అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు సీరియస్గా. నా ఒపీనియన్లో అయితే సేఫ్ గేమ్ ఆడుతుంది ఆమె అంటూ రాము కూడా చెప్పడం జరిగింది. నీకు సంజన గారైనా అడిగితే 100% అంటూ చెప్పాడు. సుమన్ శెట్టి గారి విషయంలో నాతో బయట మాట్లాడుతూ మీరు నా గురూజీ కలిసి ఆయనది సిగరెట్లు తీసేద్దామన్నప్పుడు వద్దండి, తప్పు, అది పర్సనల్కి సంబంధించిన వాటికి జోలికి వెళ్ళొద్దు, అటాక్ చేయొద్దు దయచేసి అని చెప్పా. సైకో ఆనందమో దేనికో అది, దాని నుంచి అవుట్పుట్ ఏమొస్తుందని ఒక్కసారి కాదు మాటి మాటికి అదే రిపీట్ చేస్తున్నారు. ఇవాళ దివ్యాది కూడా అలానే, ఏంటిది ఆ పరిస్థితి అని హరీష్ గట్టిగా అన్నాడు.
సంజన గారికి ఎవరు ఫేవర్గా ఉంటారో వాళ్ళ గురించే ఆమె ఆలోచిస్తుంటుంది. వాళ్ళ సైడే మాట్లాడుతుంటారు, వాళ్ళ గురించే పనిచేస్తున్నట్లు ఉంటారు. అందరి దగ్గర అది ఉందో లేదో తెలియదు కానీ నా విషయంలో ఎందుకు అనిపించిందో ఏమో మరి ఆవిడ కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్న ఫీలింగ్ అనిపించింది నాకు. నేను ఆమెను బాగా అబ్జర్వ్ చేశాను అంటూ రాము చెప్పడం జరిగింది. సంజన గారి తర్వాత సెకండ్ ఆప్షన్ అంటే ఎవరి పేరు చెప్తారని భరణి అడిగాడు. స్ట్రాంగ్గా మెజారిటీ సంజన గారే అని చెప్పడం జరిగింది. సెకండ్ ఆప్షన్ అంటే నాకు ఎవరూ కనబడట్లేదు, ఇప్పుడున్న పరిస్థితిలో ఇంట్లో నుంచి పంపించే అంత అనర్హులు ఎవరూ లేరు అంటూ హరీష్ చెప్పడం జరిగింది. దీంతో సంజన గారిని డిసైడ్ చేద్దామా మరి అని కళ్యాణ్ గారు అన్నారు. నిర్ణయం తెలిపే సమయం వచ్చేసింది. మిగతా సభ్యులు సూట్ కేసులన్నీ స్టోర్ రూమ్ నుంచి తీసుకొని లివింగ్ ఏరియాకి రండి అంటూ బిగ్ బాస్ అనౌన్స్ రావడం జరిగింది. దీంతో అందరు కలిసి తీసుకున్న నిర్ణయం ఏంటో చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. దీంతో బిగ్ బాస్ సంజన గారు అంటూ హరీష్ గారు చెప్పారు. ఆవిడ కొంచెం ఏదైనా సరే ఆవిడకి నచ్చలేదంటే ఏదైనా ఇష్యూ అయితే అదే పర్సనల్గా తీసుకొని పర్సనల్ అటాక్ చేయడం, ఎమోషన్స్తో ప్లే చేయడం చేస్తున్నారు అని పవన్ గారు అన్నారు. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్స్ అయితే అసలు నాకు మరీ నచ్చలేదు. బిగ్ బాస్ గారు దివ్య గారిని పర్సనల్గా టార్గెట్ చేసి మరీ ఆవిడకి సంబంధించిన కాస్ట్యూమ్స్ అవి కూడా దాచేయడం అనేది డే వన్నే దివ్య గారు చాలా సఫర్ కావడం జరిగింది. ఇది అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమే బిగ్ బాస్ అంటూ భరణి మాట్లాడాడు. ఈ హౌజ్కి మాకు ఏదైతే వద్దనుకుంటున్నామో, ఎలాంటి వాళ్ళు లేకపోతే ఈ హౌస్ ఇంకా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటుందని మేము ఊహించుకుంటున్నామో అదేవిధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సంజన గారు లేకపోతే అందరూ ప్రశాంతంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. వేరే వాళ్ళ పర్సనల్గా ఇబ్బంది పడరు అనుకుంటున్నాను. ఆ బేసిక్ మీద ఇక్కడున్న వాళ్ళందరితో పోల్చుకుంటే సంజన గారే కొంచెం డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు హౌస్లో. సో అందరికంటే ఆవిడ దగ్గర నుంచే మాకు నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయని సంజన గారి పేరు ఏకాభిప్రాయంతో డిసైడ్ చేశారు. అందరూ మాట్లాడేశారా, నేను కూడా మాట్లాడొచ్చా బిగ్ బాస్ గారు అంటూ సంజన తన అభిప్రాయాన్ని అడిగింది బిగ్ బాస్ని. ఇవాళ జరిగింది ఏంటంటే దివ్య వస్తువుల దొంగతనం, అందులో నేను ఒంటరిగా లేను కదా, కానీ వాళ్ళకు నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను, నాకు తెలియదు. లేక ఈరోజు నాకు దివ్య థర్డ్ ర్యాంక్ ఇచ్చింది. హౌస్లో ఇక్కడ ఉన్న వాళ్ళలో నేనే థర్డ్ ప్లేస్లో ఉన్నాను కాబట్టి ఓకే, తన స్ట్రాంగ్గా ఉంది, తన పక్కకు జరిపేస్తే కట్ ఆఫ్ చేస్తే మా దారి క్లియర్ అవుతుందని అనుకున్నారు. డైరెక్ట్గా కాంపిటీషన్లో నన్ను కార్నర్ చేసి బయటికి పంపిస్తున్నారు, నాకు తెలియదు. ఫస్ట్ వీక్ నుంచే నాకంటూ ముక్కుసూటి అభిప్రాయాలు ఉన్నాయి. ఒక సోలో ప్లేయర్గానే ఉండడం జరిగింది. నా ఆలోచనలు ఖచ్చితంగా డిఫరెన్స్ అవ్వచ్చు, కానీ నేను ఎవరిని పర్సనల్గా హర్ట్ చేయలేదు. అందుకే దివ్యని నేను పర్సనల్గా పిలిచాను, మాట్లాడాను, ఆమెకు వివరించడం కూడా జరిగింది. అది మీరు కూడా చూశారు బిగ్ బాస్.
ఇవాల్టి వరకు కూడా ఎవరైనా నా దగ్గరకు వచ్చి అటాక్ చేస్తే నేను డిఫెండ్ చేసుకున్నాను తప్ప నేను ఏ ఒక్క మనిషితో కూడా తేడాగా మాట్లాడలేదు. ఒక్క మనిషితో కూడా అరిచి మాట్లాడలేదు. చాలా స్వీట్గా నా ఇంట్లో మెంబర్స్తో ఎలా ఉంటానో అలాగే వీళ్ళందరితో ఉన్నాను. బిగ్ బాస్ హౌస్లో హార్మోని పాడు చేయాలని అయితే అసలు నాకు ఆలోచనే లేదు. అయితే ఒప్పుకుంటున్నాను, నా నాటీ క్యాండిడేట్ ఆ నాటినెస్ పర్సనల్గా తీసుకొని ఇలా ఇంటి నుంచి బయటకు వెళ్ళడం వాళ్ళు పంపిస్తున్నారంటే వాళ్ళకు స్పోర్టివ్ బిహేవియర్ లేకపోవచ్చు. క్లియర్గా నన్ను కార్నర్ చేస్తున్నారు. కానీ ఏదేమైనా మీరు చెప్పేది ఫైనల్ డిసిజన్, నేను దాన్ని గౌరవిస్తాను, పాటిస్తాను. అయితే నా పరంగా నేను 100 కాదు 500% షో కోసం ఇచ్చాను. ఆ తృప్తి నాకైతే ఉంది. నేను హౌస్లో ఉండడానికి అర్హత ఉంది అని నేను అనుకుంటున్నాను సంజన గట్టిగా చెప్పింది. రెడ్ సీడ్ పొందిన వారు ఇంటి నుంచి బయటికి పంపించేందుకు నిర్ణయించిన సంజన సూట్ కేసుని మెయిన్ గేట్ బయట పెట్టండి సంజన, మీరు వెంటనే మెయిన్ గేట్ నుంచి బయటికి వెళ్ళండి అంటూ బిగ్ బాస్ అన్నాడు. దీంతో సంజనని హత్తుకొని ఫ్లోరా ఎమోషనల్ అయింది. Don't worry, టైగర్లా ఉండు, అందరూ ఉన్నారు నీకు అంటూ సంజన చెప్పింది. ఇక ఇమానియల్ అయితే ఏడవడం చూసి, ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను కూడా ఏడుస్తా, దేవుడికి చూడు, నాకు బయట ఇంకొక బిడ్డ కూడా ఉన్నాడు, నేను పోయి తనని చూడాలని ఉందేమో, నువ్వు టైగర్లా ఏడవకూడదు ఇమానియల్, నువ్వు ఏడిస్తే నేను ఏడుస్తాను రా, నేను ఒంటరిగా పోతున్నా, నీతో అందరూ ఉన్నారు కదా, నీతో అందరూ ఉన్నారు కదా, నువ్వెందుకు ఏడవడం అంటూ సంజన కూడా కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంది. దీంతో ఇమానియల్ thanks mummy అంటూ సంజనని గట్టిగా హత్తుకొని బాగా ఏడ్చాడు. నువ్వు గెలవాలి కప్పు, ఇక నేను లేను, కప్పు నీదే, నువ్వు కప్పు గెలవాలి అంటూ ఇమానియల్కి ధైర్యం చెప్పి అందరికీ బై బై చెప్పేసింది సంజన. సంజన వెళ్ళిపోయాక ఇమానియల్ ఇంకా ఎమోషనల్ అయిపోయాడు. ఎవరేమనుకున్నా నేను చేయాలనుకున్నది చేస్తా, నేను నెగిటివ్ అయినా పర్లేదు, నేను షో కోసం ఏదో ఒకటి చేస్తా, అది ఎలా వెళ్ళినా పర్లేదు అని మైండ్ ఎవరు ఉండదనుకున్నా అంటే నా తప్పులు నీ మీద పడకూడదు, నేను తప్పులు చేసుకుంటూనే ముందుకెళ్తా, అది నేను మైండ్లో ఫిక్స్ అయ్యా, నువ్వు నేను తప్పు చేసేటప్పుడు దగ్గరకు రావద్దని నన్ను దూరం పెట్టేది అంటూ ఇమానియల్ ఏడ్చాడు. ఇక అప్పటికి సంజన సీక్రెట్ రూమ్కి వెళ్ళి ఇదంతా టీవీలో చూస్తూనే ఉంది. నేను నాటి బిగ్ బాస్ నాటి అంటూ నెగిటివ్ కాదు, నేను నా దారిలోనే వెళ్తానంటూ సంజన చెప్పింది. ఒక్క క్షణం ఒంటరి వాడిని అయిపోయానని అంటూ ఇమానియల్ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నాకు మంచి పార్ట్నర్ అండి కామెడీ చేయడానికి అంటూ దివ్యతో చెప్పి ఇమానియల్ బాగా ఏడుస్తున్నాడు. హౌస్లో నవ్వులు పోయాయి. నువ్వే మనిషి ఇంటి నుంచి బయటికి వెళ్ళరు, ఈ ఐదుగురు డిస్కస్ చేశారు కదా బిగ్ బాస్ ఆ రూమ్లో, అది కూడా నేను చూడాలంటూ సంజన బిగ్ బాస్ని అడిగింది. Okay friends, please subscribe my channel, please like my videos.